జరిగింది మర్చిపోండి మామగారు అన్నాడు మెల్లిగా. తెల్లవారేసరికి నరసమ్మగారు పిల్లలు లేచి ముచ్చటగా అలంకరించుకున్నారు. నరసమ్మగారు పిన్నిగారింటికి వెళ్ళింది కానీ అప్పు అడగలేదు. అవతల వీధిలో పెళ్లి జరుగుతోంది, భోజనానికి పిలిచారు. పిన్నిగారు కూడా వస్తుందా అని అడగబోయింది. పిన్నిగారు రానంది. నరసమ్మ బనారసు పట్టు చీర రెపరెపలాడేటట్లు తిప్పుకుంటూ వెళ్ళింది. పిన్నిగారు వరండా ఊడుస్తున్న సుందరమ్మను చూసి నవ్వింది. నరసమ్మకి ఉన్న పట్టుచీర ఒక్కటే అని పిన్నిగారు ఏనాడో పసిగట్టింది. అదే పెళ్ళిళ్ళకి పేరంటాలకి కట్టుకు వెళ్తుందని చాలాసార్లు సుందరమ్మకు చెప్పింది ఆవిడ లోగడ. తన నవ్వు చూసి సుందరమ్మ గ్రహించి ఏకీభవిస్తుందని ఆశించింది. కానీ సుందరమ్మ నవ్వలేదు. కాఫీ నీళ్లు పడేసింది. పిన్నిగారికి మనస్సు చివుక్కుమంది. ఆవిడకి క్రితం రాత్రి తొమ్మిది గంటల నుంచి మనసు చివుక్కుమంటూనే ఉంది. ఈ తోట అంతకీ చాలా ఖరీదైన కోరికలు తమ ఇద్దరివే. తనదే ఒక్క రవ్వ ఎక్కువ. అయితే తను మేడ కొనేలోగా సుందరమ్మ కారు కొనేయడంతో కారు గల సుందరమ్మతో సరసాలాడటం అనేది హఠాత్తుగా ఆవిడ జీవిత పరమావధి అయి ఊరుకుంది. ఏం సుందరమ్మ, కాఫీ పొడి కావాలా అంది లాలనగా. నిజంగా కావలసిన కాస్త టెక్కు చూపించింది సుందరమ్మ. అబ్బే వద్దండి, కారు ఉందిగా, కారులో అలా పోయి ఏ హోటల్లోనో కాఫీ తాగేసి ఆ చేత్తో కూరలు కొనుక్కొస్తా చక్కా వస్తాం అంది. కోపంగా ఉన్న చక్రవర్తి ఒళ్ళు మండింది. అబ్బే ఎందుకు, కారుంది కాబట్టి అందులో పెట్రోల్ తీసుకుని చెరికాస్త తాగేద్దాం ఈ పూటకి, ఆనక ఏ టైరో వండుకుని తినేద్దాం అన్నాడు మెల్లిగా. మొత్తానికి పిన్నిగారు మళ్ళీ నాగపూర్ కప్పుతో నాగపూర్ కప్పుడు కాఫీ పొడి ఇచ్చింది. కాఫీ తాగి చిరాకు పడుతూనే మార్కెట్కి బయలుదేరాడు చక్రవర్తి. అతనికి తోటలో తలెత్తు తిరగటం సిగ్గుగా ఉంది, తన తన గజన్నర వాటా ఎదుట కారు ఉంచుకున్నందుకు. చక్రవర్తి రోడ్డెక్కేసరికి సుబ్బారావు కనపడ్డాడు. రాత్రి తమ తమ స్వర్గసీమలలో జరిగిన రభసలు రట్టు అయిన సంగతి ఇద్దరికీ తెలుసు. సూటిగా చూసుకుందుకి ముందు సిగ్గుపడ్డారు. హఠాత్తుగా ఇద్దరూ ఒకే క్షణాన తెగించి మొహమొహాలు చూసుకున్నారు. ఒకరి మీద ఒకరికి సానుభూతి, స్వంతానికి జాలి కూడా ఆ చూపులలో స్ఫురించాయి. తక్షణం ఆగి ఫక్కున నవ్వారిద్దరు. నాకు మామగారు, మీకు కారు అంది సుబ్బారావు నవ్వు. మరే నాకు కారు, మీకు మామగారు అంది చక్రవర్తి నవ్వు. వస్తానండి. మంచిది.
ఇటు అల్లుడు అటు చక్రవర్తి కూడా ఒకే సమయాన బయటకు వెళ్ళడంతో సుబ్బారావు మామగారి బుర్ర చురుకుగా పనిచేసింది. సుందరమ్మ దగ్గరికి వెళ్ళి తను అప్పిచ్చిన వంద కాక ఇంకో యాభై అర్జెంటుగా ఇవ్వమన్నాడు. సుందరమ్మ లాకేత్వం ఇచ్చింది. ఆయన ఇంటికొచ్చి ఆలోచనలో పడి కొన్ని గోళ్లు కొరుక్కునేలోగా సుబ్బారావు తిరిగి వచ్చాడు. మామగారు, మీరు రాత్రి కోపంలో డబ్బు అప్పు తెచ్చినట్టున్నారు. జరిగిందేదో జరిగింది, కానీ ఈ డబ్బు తీసుకెళ్ళి ఆ అప్పు తీర్చేయండి అన్నాడు బ్యాంకు నుంచి తెచ్చిన నూట యాభై చేతికి ఇస్తూ. మామగారు విస్తుపోయి మాట్లాడేలోగా సుబ్బారావు స్నానానికి వెళ్ళిపోయినందువల్ల ఆయన ఆ ప్రయత్నం మానుకొని తను సంకల్పించిన కార్యాచరణకు ఉపక్రమించాడు. నాందిగా పాతిక రూపాయలు వేరే తీసి మొలల్లో దోపుకున్నాడు. నూట పాతిక పట్టుకుని జానకి వాటాలోకి వెళ్ళాడు. రాత్రి ఆమె చేసిన సహాయం జన్మజన్మలకి మర్చిపోరన్నాడు. నూట పాతిక చేతిలో పెట్టి ఇంకా పాతిక బాకీ అని గుర్తుంచుకోవాల్సిందిగా హెచ్చరించాడు. మళ్ళా కృతజ్ఞత ప్రకటించి ఆమె రుణం తీర్చుకోలేనని చెప్పాడు. అయినా ఆ రుణం తీర్చుకునే వరకు నిద్రపోయేది లేదని ఉద్ఘాటించాడు. అబ్బే, దానికోసం నిద్ర పాడు చేసుకోవడం ఎందుకండి అంది జానకి వినయంగా. అలా వల్ల కాదు, నేను నీకు ఉపకారం చేసి తీరుతాను. చూడమ్మా, నిక్షేపంలా వెళ్ళి ఈ పూటకి పాఠాలు చెప్పు, మధ్యాహ్నం మాత్రం సెలవు పెట్టి ఇంటికి వచ్చేయి. అబ్బే కాదనకు, నేను తర్వాత చెప్తానుగా. తప్పకుండా రావాలి సుమి అంటూ హడావిడిగా వెళ్ళిపోయాడు ఆయన. ఆ తర్వాత భోజనం కూడా చేయకుండా సరాసరి అవతల వీధికి వెళ్ళాడు. ఏ పెళ్లివారి తాలూకో తెలియకుండా సందడిగా తిరుగుతున్న నర్సమ్మని పిలిచాడు. తప్పకుండా రావాలి సుమండి, నా మీద ఒట్టే, పిల్లల్ని ఇక్కడే ఉండనివ్వండి, సరిగ్గా ఒంటి గంటకల్లా వచ్చేయాలి అని చెప్పాడు. అలాగే అంది నరసమ్మ. ఇంటికొచ్చి భోజనం చేశాడు. సుబ్బారావు ఆఫీసుకు వెళ్ళిపోగానే కూతుర్ని స్థిమితంగా కూర్చోబెట్టి సంగతి సందర్భాలు బోధపరిచాడు. కూతురు ఆశ్చర్యపడింది. గట్టిగా నచ్చజెప్పాడు. ఫలాహారాలు చేయమని పురమాయించి కండువా వేసుకుని రాచకార్యాలు చక్కబెట్టుకోవడానికి బయలుదేరాడు. ఒంటి గంటన్నరకి ఇంటికి వచ్చిన జానకి సుబ్బారావు మామగారిని చూసి ముక్కు మీద వేలు వేసుకుంది. పూల రంగడల్లే పెళ్లి కొడుకల్లే ముస్తాబైపోయినాడు ఆయన. వచ్చావా, సెలవిచ్చారన్నమాట. పది నిమిషాలు కూర్చో, తొందర లేదులే అన్నాడు. తొందర దేనికి అంది జానకి. మరే తొందర దేనికి? తొందర ఏం లేదు. చూడమ్మా, కాస్త మొహం రుద్దుకుని తల దువ్వుకో. ఏం ఇష్టం లేదా? పోనీ వద్దులే, అలాగే బాగున్నావు మహాలక్ష్మిలాగా అన్నాడు. జానకికి ఏమీ అంతుపట్టలేదు. జానకమ్మ ఇలా రామ్మ అంది నరసమ్మగారు సరికొత్త పట్టుచీర రెపరెపలాడేటట్టు నడుస్తూ.
జానకి జవాబిచ్చేలోగానే వచ్చి రెక్కపుచ్చుకుని సుబ్బారావు ఇంట్లోకి తీసుకు వెళ్ళిపోయింది ఆవిడ. లోపల చిన్న జంబుకానా పరిచి ఉంది. మూడు కుర్చీలు వేసి ఉన్నాయి. జానకిని కూర్చోబెట్టి సుబ్బారావు భార్య మంచి చెడ్డ మాట్లాడింది. సుందరమ్మ గారి కారు చూశారా అంది. చక్రవర్తి గారిని బళ్ళో హేళన చేస్తున్నారా అని అడిగింది. జానకి జాలితో నవ్వి మరేనండి అంది. అప్పుడే బళ్ళో అందరికీ తెలిసిపోయింది. కారులో రాలేదేమని, కారు కొన్నారా అని అంతా హేళనగా అడుగుతున్నారు. పాపం ఆయన చాలా చిరాకు పడిపోతున్నారండి. వెధవ మనుషులు ఎవరి దారిన వాళ్ళని బతకనియరు. అయినా కారు కొంటే వీళ్ళకెందుకో అని చిరాకు పడింది. మరే మరే అన్నాడు సుబ్బారావు మామగారు. అదిగో వచ్చారు అన్నాడు ఒక్క క్షణం ఆగి. ఒక నిమిషం తర్వాత ముప్పై ఆరు ఏళ్ల రామారావు గారు ఒకరు, ముప్పై ఏళ్ల లక్ష్మీకాంతమ్మ ఒక ఆమె వచ్చారు. రామారావు గారు సుబ్బారావు మామగారికి ఏడాది నుండి ఆప్తమిత్రుడు, కుడిభుజం, పంచప్రాణాలు మొదలైనవిగా ఉంటున్నాడు. ఆయన చెల్లెలు ఈయనకి దేవత, ప్రపంచం, జీవితం, జీవిత పరమావధి మొదలైనవిగా ఉంటుంది. జీవిత భాగస్వామినిగా ఉండాలని ఈయన ప్రగాఢ వాంఛ. ఆవిడ పెట్టే బట్టల కొట్టుని సవ్యంగా లాభసాటిగా నడపటానికి ఈయన ఒప్పుకుంటే ఆవిడ ఒప్పుకుంటుందట. అయితే మడతపేచి ఒకటి ఉంది. ఆవిడ సోదరుడైన రామారావు కూడా కొంతకాలంగా అవివాహితుడే. ఆ కొంతకాలంలోనూ ఆయన జానకిని చూసి ముమ్మరంగా ప్రేమిస్తున్నాడు. ఆవిడను వివాహం చేసుకోవాలని అహోరాత్రాలు తపస్సు చేస్తున్నాడు. ఐదారు సార్లు ఒంటిపూట భోజనం చేశాడు. సుబ్బారావు గారి మామగారు అదెంత పని అన్నాడు. అదేదో సాధిస్తే మీ పెళ్లి ఖాయం, ఇద్దరం ఇలా సాటి లేని జంటలా ఉండవచ్చును అన్నాడు రామారావు. ప్రధానానికి ముహూర్తం పెట్టుకోవడానికే వాళ్ళు వచ్చారు. జానకికి ఈ బృహత్కథ తెలియదు. ఎవరో వచ్చారని లేచిపోబోయింది. ముగ్గురు మనుషులు ముక్తఖండంతో ఆమెను వారించి కూర్చోబెట్టారు. సుబ్బారావు భార్య పలహారాలు కాఫీ పట్టుకొచ్చి అందరికీ ఇచ్చింది. అది ఇది మంచి చెడ్డ మాట్లాడుకుంటూ తింటున్నారు. జానకి మాట్లాడను లేదు, తినను లేదు. నరసమ్మ గారు ఇది గమనించింది. తినమ్మ సిగ్గెందుకు అని లాలించింది. ఆ క్షణాన ఆమె జానకికి దొడ్డమ్మ భూమిక నిర్వహిస్తోంది. సుబ్బారావు మామగారు అంతకుముందు చెప్పిన పాఠం ప్రకారం ఆవిడ జానకిని చనువుగా మందలించి తిను పర్వాలేదు ఆవట అంది. ఆ లాలనలో ఆవిడ చేతి కాఫీ గ్లాసు కాస్త కదలాడి ఓ గుక్కెడు కాఫీ ఆమె కట్టుకున్న నీలం పట్టు చీర మీద పడింది. అయ్యో అయ్యో అని నరసమ్మ గారు అంతా తుల్లిపడి చూశారు. నేనేం చేతునమ్మా, పొరపాటున పడింది, వెంటనే కాసిన నీళ్లు పోసి కడిగేస్తే డాగు పోతుందమ్మా అంది సుబ్బారావు భార్య వంక భయంతో చూస్తూ.
మరేం పర్వాలేదండి, ఆనక కడిగేచ్చు అంది సుబ్బారావు భార్య నిర్లక్ష్యంగా. ఏమోనమ్మా, నీ ఇష్టం, నేను చెప్పడం చెప్పాను, మధ్య నాకెందుకు, పాడయ్యేది నీ చీరేగా అంది నరసమ్మగారు. ఒక్కసారిగా అంతా పెళ్ళున నవ్వటం చూసి విస్తుపోయింది ఆవిడ. సుబ్బారావు గారి మామగారు గొంతు సవరించుకున్నాడు అసలు వ్యవహారం పరిష్కరించడానికి. ఏమోయ్ రామారావు, నీకు నచ్చేటట్టే కదా, మా పిల్ల ముద్ద బంగారం అనుకో, ముల్లోకాలు గాలించినా ఇంతటి సాత్వికురాలు నీకు దొరకదు అన్నాడు. నిజమేనండి, మహాలక్ష్మి కళ్ళ ఉట్టిపడుతోంది అంది లక్ష్మీకాంతమ్మ. జానకి తెల్లబోయి చూసింది. జానకమ్మ, వీడు నా తమ్ముడు వాడు తమ్ముడు వంటి వాడు అనుకో, బహుయోగ్యుడు. నీకు అత్తమామల బెడద పిల్లల బెడద ఉండదు. ఆడబడుచు ఉంది కానీ ఆ పిల్లకి నేడో రేపో పెళ్ళయి అత్తారింటికి వెళ్తుందనుకో అన్నాడు సుబ్బారావు మామగారు. సరే మరే అది ఎంతసేపు, దానికి సంబంధం స్థిరపడిపోయినట్లే. పెళ్ళికొడుకు సిద్ధంగా ఉన్నాడు అన్నాడు సుబ్బారావు అన్నాడు రామారావు వికవిక నవ్వుతూ. సుబ్బారావు మామగారు సిగ్గుపడిపోయాడు. ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ తల వంచుకున్నాడు. జానకి లేచి నిలబడింది. అరే లేచిపోతుందామే అంది నర్సమ్మ గారు. అంతా తుల్లిపడి చూశారు. ఏమిటండి గోలంతాను, పనుంది రమ్మన్నది అన్నది ఎందుకా? నాకెవరూ పెళ్లి సంబంధాలు చూడక్కర్లేదు, నా ఏడుపు నేను ఏడుస్తాను అని సరసర వెళ్ళిపోయింది. వెళ్ళి తన గదిలో పడుకుని ఏడవసాగింది. కొంతసేపు ఏడ్చాక మనసు తేలికపడింది. ఆలోచనలు అనేవి ఒక్కొక్కటి అతి నెమ్మదిగా నిశ్శబ్దంగా జంకుతున్నట్టు రావడం మొదలుపెట్టాయి. నా అన్నవాళ్ళు లేక కదా నాకు అవస్థ అనుకుంది. పలకరించిన ప్రతిమోగాడు పెళ్లి చేస్తాననడమో చేసుకుంటాననడమో తప్ప మరో రకంగా మాట్లాడాడు. అదో రకంగా చూస్తాడు ప్రతివాడు. జానకికి భయం వేసింది. ఆలోచిస్తూ ఉండగా లీలగా నిద్ర వచ్చింది. సాయంత్రం ఐదింటికి మెలకువ వచ్చి లేచి వరండాలోకి వచ్చింది జానకి. తోటంతా శ్మశాన వాటికలా నిర్జీవంగా కనపడింది. ఈ పెడవాళ్లంతా షికార్లకు వెళ్ళినట్టున్నారు. బుర్రుమని కారు శబ్దం వినపడింది. టాపులేని పాత ఆస్టిన్ లుక్కులో బిక్కమొహం పెట్టుకున్న చక్రవర్తి, టెక్కు వలకబోస్తున్న సుందరమ్మ షైరుకి వెళుతున్నారు. సుందరమ్మ ఎర్రటి చీర కట్టింది. దానికి జోడుగా మహావికృతమైన నల్ల రంగు రవికను వేసుకుంది. పూలు ముడిచింది. పైగా పెద్ద పెద్ద నల్లద్దాలున్న కళ్ళజోడు తగిలించుకుంది. జానకి సానుభూతితో నవ్వింది. కారుని భయపడుతూ నడుపుతున్న చక్రవర్తిని చూసి పాపం అనుకుంది. అంతలో ఆమె దృష్టి ఎదుట మేడ మీదకి పోయింది. పైన వీర్రాజు కిటికీ దగ్గర విచారంగా నుంచుని సిగరెట్ కాలుస్తూ కారులో జంట వంక చూస్తున్నాడు. పాపం అని మళ్ళీ అనుకుంది.
చక్రవర్తి దురవస్థ తనకి పట్టలే తనకి పట్టలేదే అని వీర్రాజు బెంగ పెట్టుకున్నాడు అనిపించింది. అంతలో క్రితం రాత్రి అప్పు తెచ్చిన డబ్బు సంగతి జ్ఞాపకం వచ్చి లోపలికెళ్ళి డబ్బు తీసుకుని మేడ ఎక్కింది. వీర్రాజు కొంచెం కంగారు పడ్డాడు ముందు, ఆ పైన ముగ్ధుడైపోయాడు. జానకి ఇచ్చిన డబ్బుని పరాకుగా అందుకున్నాడు. ఏమండి, ఒంట్లో బాగాలేదా అంది జానకి. ఒంట్లో బాగానే ఉందండి, మనసే బాగులేదని అన్నాడు వీర్రాజు కిటికీ వంక చూస్తూ. అతని మనసు ఎందుకు బాగులేదో తెలుసుకోవాలని జానకికి కుతూహలం లేదు. తను యాథాలాపంగా కుశలమడిగితే అతను అలా జవాబివ్వడం జానకికి నచ్చలేదు. కిందికి వెళ్ళబోబోయింది. అప్పుడే ఓ పెద్ద కుట్రలోంచి బయటపడ్డానండి అన్నాడు వీర్రాజు ఆమె వంక చూడకుండానే. జానకి వెళ్ళిపోలేదు. ఏం కుట్ర అని అడగడం లేదు. నాకు ఈ నాలుగిళ్ళు ఉండటం, నా అన్నవాళ్ళ దగ్గరలో లేకపోవడం చూసి అడ్డమైన వాళ్ళు నాకు పెళ్లి చేయాలని కంకణం కట్టుకున్నారండి. మధ్యాహ్నం ఒక పరి పరిచితుడు పనుందని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఓ రాక్షసి పిల్లని చూపించి నచ్చిందా అని అడిగాడండి. ఆడా మగ ఇరవై మంది నా వంక శ్రద్ధగా చూస్తున్నారు. చిరాకు పడి లేచి వచ్చేశానండి అన్నాడు వీర్రాజు. జానకికి ఒక్కసారి గుండె కొట్టుకుంది. సరిగ్గా ఆ వేళకే తన మీద ఇక్కడ కుట్ర జరిగిందని చెప్పబోయి తమాయించుకుంది. ఈ ప్రపంచంలో ఒక్కళ్ళ ఉండటం మహా కష్టమండి. ఎవరి దారిన వాళ్ళు బతకరు, ఇంకోళ్ళని బతకనివ్వరు. ఒక్కొక్కసారి భయం వేస్తుంది అన్నాడు వీర్రాజు. సశేషం మిగతా భాగం రేపు.